ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Bandla Properties. ఈరోజు చర్లపల్లి ఇండస్ట్రియల్లో మీకు 300 square yard south facing plot ఒకటి తీసుకొచ్చానండి. వివరాలు చూసే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ ఫాలో చేయగలరు. మనం ఏదైతే చెప్పామో 300 స్క్వేర్ యార్డ్ ప్లాట్ వచ్చేసి మనకు ఇదే అండి. South facing plot 45 and 60 size ఉంటుందండి. అలాగే మనకు ముందర 30 ఫీట్ రోడ్ ఉంటుంది. నా ప్లాట్ వచ్చేసి అన్ని ఇండస్ట్రియల్ మధ్యలో ఉంటుంది. చర్లపల్లి ఇండస్ట్రియల్ ఏరియాలో ఇండస్ట్రియల్ మధ్యలో ఉంటుంది. ఎవరైనా ప్లాట్ తీసుకొని ఇండస్ట్రీ కట్టుకోవాలంటే వాళ్ళకు చాలా బాగుంటుంది. అలాగే మన ప్లాట్ వచ్చేసి చర్లపల్లి ఏదైతే రైల్వే టెర్మినల్ ఉందో అక్కడి నుంచి జస్ట్ ఒక 500 మీటర్స్ దూరంలో ఉంటుంది. ఇండస్ట్రీ పర్పస్ కావాలంటే దీన్ని తీసుకొని ఇమీడియట్గా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. రేట్ వచ్చేసి 40,000 per square yard quote చేస్తున్నారండి. రేట్ కొద్దిగా నెగోషియబుల్ ఉంటుంది. ఇంకా మనకు ప్లాట్ గురించి మీకు ఇంకేమైనా వివరాలు తెలుసుకోవాలంటే స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాను. Thank you, ధన్యవాదాలు.